Kadiri నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అహ్మద్ ఆదేశాల మేరకు భారీగా తరలి వచ్చిన వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వైసీపీ శ్రేణులు పార్టీ కార్యాలయం నుండి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు ప్రజలు మరియు వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. అనంతరం ఎంఆర్ఓకి why YCP నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు పరిశీలకుడు రమేష్ రెడ్డి, వెన్నపూస రవీంద్రారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే అత్తర్ భాష, లీగల్ సెల్ లింగాల లోకేశ్వర్ రెడ్డి, ప్రణీత్ రెడ్డి, బాబ్జాన్ మండల కన్వీనర్లు పాల్గొన్నారు.
ఈ రోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు ఏం హామీలు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కేవలం సిలిండర్లు ఒకటి మాత్రమే ఇచ్చి అరకొరగా ఇచ్చి దాంట్లో కూడా డబ్బు పడని వాళ్ళు ఎంతో మంది, లక్షలాది మంది ఉండారు. ఆ యొక్క హామీలు ఇచ్చి మేము నెరవేర్చామంటున్నారు. మరి చెప్తున్నారు జూలై, ఆగస్టులో, సెప్టెంబర్లో అని చెప్పి నెలలు లెక్కిస్తున్నారు. అంటే మీకు ప్రజలు ఇచ్చిన, మీకు ముఖ్యమంత్రి చేసింది సంవత్సరాలు గడపడానికి, నెలలు మీరు లెక్కించుకోవడానికి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు సంపద సృష్టించి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పి ఈ రోజుకు మాట ఇచ్చి ఈ ఈ సర్టిఫికెట్లు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ప్రజలకు ఇచ్చి మీరు ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరం వరకు ఎదురు చూసాం, హామీలు నెరవేరుస్తారేమని చూసాం. కానీ ఇంతవరకు నెరవేర్చిన పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డుకెక్కి ప్రజలు నిరసన తెలియజేసి ఇచ్చిన హామీలు నెరవేర్చాడని చెప్పి ఈ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కదిరి నియోజకవర్గంలో మక్బూల్ గారు సమన్వయకర్త, ఆయన హజ్జుకు పోవడం జరిగింది. కాబట్టి ఆయన హజ్జుకు పోయాడు కాబట్టి ఈ రోజు ఈ రోజు ఇంతమంది కూడా మేమందరూ కూడా.